స్టోరీని ముందుకు తీసుకెళ్ళటానికి మీ క్యారెక్టర్ ఎంతవరకు పొటెన్షియల్ క్యారెక్టర్ అనుకోవచ్చు?
నేను actually two roles, yeah, double role play చేస్తున్నాను. ఆ, అలా అవ్వడానికి ఒక కారణం ఉంటుంది. అంటే రెండు రోల్స్ ప్లే చేయడానికి ఒక మెయిన్ రీజన్స్ ఉంటుంది. ఆ రీజన్ చాలా ఎంటర్టైనింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది అదే మొత్తం ఆ, సినిమాలో ఎక్కువ స్పేస్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వైష్ణవి గారు, నేను వెంకట్ ఎన్టీవీ అండి.
సిద్ధు గారు.
బేబీ తర్వాత మీరు నెక్స్ట్ మూవీ చేశారు, అది అంత సక్సెస్ కాలేదు. సో దీనిపైన ఎలాంటి కేర్ తీసుకున్నారు? అంటే ఒక హీరోయిన్కి నెక్స్ట్ ఒక ఫ్లాప్ పడ్డదంటే మళ్ళీ అవకాశాలు రావడం చాలా కష్టం కదా. సో దీన్ని ఎలా చూస్ చేసుకున్నారు?
సార్, అంటే సినిమా సక్సెస్ సక్సెస్ కాకపోవడం అది అంటే నేను అంత ఆలోచించే మెచ్యూరిటీ అంటే ఎక్స్పీరియన్స్ లేదు సార్ ఇంకా నాకు. బేబీలో నేను క్యారెక్టర్ వరకు చూశాను, ఆ సెకండ్ సినిమాలో కూడా క్యారెక్టర్ వరకు చూశాను. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉన్నట్టుగా అనిపించింది. ఇందులో కూడా నేను అదే చూశాను. నా క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉంది అండ్ పర్ఫామ్ చేయడానికి నాకు చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. సో నేను మోస్ట్లీ క్యారెక్టర్ పైనే ఆ, నేను సెట్ అవుతానా, నన్ను నేను చూసుకోగలుగుతానా అండ్ నేను బాగా చేయగలుగుతానా అన్న దానిపైనే ఫోకస్ సార్.
బేబీ ప్రొడక్షన్స్లోనే మళ్ళీ మీరు ఆనంద్ గారికి స- సినిమా అన్నారు, కానీ మళ్ళీ ఇంతవరకు ఏం అప్డేట్ లేదు, ఏంటి?
అది అన్ఫార్చునేట్లీ అది ముందుకు వెళ్ళలేదు సార్. బట్ మేబీ ఫ్యూచర్లో ఇంకా ఏదైనా వస్తే I'm looking forward to do. I always had a great experience working with them.
So అంటే ఎస్కేఎన్ గారితో అంటే ఆ ప్రొడక్షన్తో అయితే మీకైతే ఇబ్బంది లేదు కదా?
ఉందని ఎవరు చెప్పారండి?
అంటే మొన్న దాంట్లో కొద్ది సోషల్ మీడియాలో అయితే ఇదే ఆ, వైష్ణవి గారినే ఇలా అన్నారు అనేసి కొంత ఇదైతే అయింది.
అదే చెప్తున్నాను, ఎవరినన్నారో మరి నాకు తెలీదు. బట్ ఏదైతే బయటికి వచ్చిందో న్యూస్, దానికి ఆన్సర్ చేయడానికి ఒక వీడియో చేసి పెట్టారు. I think దాంతో ఆన్సర్ వచ్చేసింది అనుకుంటా.
మీరు మాట్లాడలేదా?
ఓ
ఏది?
మీరు మాట్లాడలేదా ఆయనతో?
ఆయన నన్నేం అనలేదు కదండి, ఎవరినన్నారు అదే చెప్తాను.
సిద్ధు గారు,
బట్ అక్కడ ఉన్నదైతే కనిపించింది మీరే.
అది.
సార్, సిద్ధు గారు సార్.
సార్, సిద్ధు గారు.